ఇప్పుడు మా బరంగిలోనే టాప్ మోస్ట్ క్యాండిడేట్ గంగప్ప దగ్గర ఉన్నాం మనం. మా మా వాడు గెటప్ వేస్తే, రావణాసురుడు గెటప్ వేస్తే స్టేజ్ మీద స్టేజ్ దద్దరిల్లుతుంది. ఆడోళ్ళు మొగోళ్ళు ఇట్లా కళ్ళు ఆర్పుకుంటూ చూస్తారు మా యాక్షన్ కు.
అట్టాంటి చేసుకునే ప్రశాంతంగా ఉన్న కొంపనే పబ్లిక్ పార్క్ చేసే.
మీ తాతల పేర్లు మీ అయ్యల పేర్లు ఎంతమంది చెప్పగలుగుతావు? నువ్వు చెప్పాలా?
చెప్పేస్తా.
సరేనా? ఆ, నీ పేరేంది?
గంగప్ప.
మీ నాన్న పేరు?
రాజప్ప.
వాళ్ళ నాన్న పేరు?
గంగప్ప.
వాళ్ళ నాన్న పేరు?
పుల్లప్ప.
కరెక్ట్ మనిషి దొరికావయ్యా.
ఆ రైట్ లింగనా, ఇప్పు- ఇప్పుడు ఏంటంటే మీ తాతలో మీ అయ్యల పేర్లు ఎక్కువ పేర్లు వాళ్ళు చెప్తారో చూస్తాం మేము, సరేనా?
అసలు ఎవరురా నువ్వు?
ఆ, చెప్పు, నీ పేరేంది?
నా పేరు లింగమయ్య.
మీ నాన్న పేరు?
గంగారాం.
వాళ్ళ నాన్న పేరు?
లింగమయ్య.
వాళ్ళ నాన్న పేరు?
గంగారాం.
ఇదిగో ఇలాంటి వరగడ్డం సమాధానాలు చెప్పారు, నాకు చిరాకు వచ్చేస్తా సార్.
ఎన్ని ఉంటాయి అట్లా? ఆ, సరే, వాళ్ళ నాన్న పేరు? ఆ,
వాళ్ళ నాన్న పేరు లింగమయ్య.
ఆ, ఓకే క్లోజ్, రెండే తెలుసు నాకు, ఓకేనా?
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
ఆ నెక్స్ట్ మనోజ్, చెప్పు, నీ పేరు చెప్పు.
మనోజ్.
మీ నాన్న పేరు?
మాధవరావు.
మీ తాత పేరు?
ఈరప్ప.
వాళ్ళ నాన్న పేరు?
లింగప్ప.
వాళ్ళ నాన్న పేరు?
బసప్ప.
వాళ్ళ నాన్న పేరు?
ఈరప్ప.
వాళ్ళ నాన్న పేరు?
లౌడలప్ప.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
నేను ఆడిని టార్చర్ చేస్తా అనుకుంటే నువ్వు నన్ను టార్చర్ చేస్తావంట్రా?